హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే ఇంకొక రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదే అండి, లాస్ట్ టైము జొన్నలతో ఇడ్లీ వేసాం కదా, ఇప్పుడు దోశ. ఇదిగోండి, ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. అదే కప్పుతో బియ్యాన్ని కూడా తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకుంటామో ఆ కప్పుతోనే మనం బియ్యాన్ని తీసుకోవాలి. అలాగే జొన్నలను కూడా మనం ఏ కప్పు అయితే కొలతానో ఆ కప్పుతో 2 కప్పుల జొన్నలు తీసుకోవాలండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యం, 2 కప్పుల జొన్నలు తీసుకోవాలండి. జొన్నల్ని విడిగా నానపెట్టుకోవాలి. నేను దీనిలో ఒక కొంచెం పచ్చెనగపప్పు కూడా వేశాను జొన్నల్లో. ఇవి చక్కగా బాగా మట్టి అవి ఉంటే పోయేటట్లుగా కడుక్కోవాలి. అలాగే మినప్పప్పు బియ్యం కలిపిన దాన్ని ఒక దానిలో నానపెట్టుకుంటున్నాను. ఇవి దగ్గర దగ్గర 10 గంటలు నానాలండి. మనకి చాలామందికి జొన్న రొట్టెలు చేసుకోవటం రాదు కదండి. ఇలా ఇడ్లీలు దోశల్లాగా వేసుకుంటా కూడా మనకి వాటి యొక్క పోషకాలు మనకి లభ్యమవుతాయి. మామూలు దోశలకి వీటికి పెద్ద తేడానే ఉండదండి. ఇదిగోండి, చక్కగా కడిగి నానబెట్టేసుకున్నాను. 10 గంటలు నానిందండి. ఇడ్లీకి అయితే 5-6 గంటలు సరిపోతుంది. దోశలకు మాత్రం కొంచెం ఎక్కువ నానితే బాగుంటుందండి. ఎర్లీ మార్నింగ్ మనం పోసేసుకుంటే, నానబెట్టుకుంటే సాయంత్రానికి మనం రుబ్బేసుకొని పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇంకా జొన్నలు కడిగేసిన తర్వాత, నానిన తర్వాత ముందు జొన్నల్ని మనం గ్రైండ్ చేసుకోవాలండి. జొన్నలు గ్రైండ్ అవ్వటానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఎందుకంటే అవి కొంచెం ఇదిగా ఉంటాయి కదా, గట్టిగా ఉంటాయి కదా. నానినా కూడా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక సన్నగా రవ్వలా అయ్యేంత వరకు జొన్నల్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు నేను దీనిలో కూడా ఒక గుప్పెడు అటుకులు వేసానండి. ఎందుకు అటుకులు పచ్చెనగపప్పు వేసాను అంటే మనకి కలరు వస్తుంది దోశ, అది చాలామందికి తెలిసిందే. చూసారు కదా, జొన్నలు బాగా రుబ్బుకోవటం అయిపోయింది. దానిలో ఒకసారి చూపిస్తాను చూడండి. కొద్దిగా బరకుండాలండి, మరీ మెత్తగా కాకుండా. అలా బరకగా ఉన్నప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి బియ్యము మినపప్పు కూడా దానిలో వేసుకొని మన దోశల పిండిలాగానే రుబ్బుకోవాలి. జొన్నలు చాలా ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవటం వల్ల వాళ్ళ షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. మన హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా ఈ జొన్న దోశల్ని, ఇడ్లీని ప్రిఫర్ చేస్తే మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. చూసారు కదా, చక్కగా మెత్తగా నలిగిపోయింది దోశపిండి. మన దోశపిండి బ్యాటరు ఎలా ఉండాలో మీకు తెలుసు కదా, అలాగే రుబ్బుకోవాలండి. చాలా చాలా నీట్గా మనం ఫెర్మెంటేషన్ కోసం రాత్రంతా ఒక దానిలో పెట్టేసుకొని వదిలేసుకుంటే ఎర్లీ మార్నింగ్కి చూసారు కదా మెత్తగా ఎలా ఉందో. ఇడ్లీ పిండి దోశ పిండి ఎలాగో అలాగేనండి, కాకపోతే ఇక్కడ జొన్నలను యూస్ చేస్తున్నాం. ఇదిగోండి పిండి అయితే రెడీ అయిపోయింది. చలికాలం కాబట్టి ఫెర్మెంటేషన్ అనేది ఎక్కువగా అవ్వలేదండి. ఒకరోజు వదిలేస్తే చక్కగా పొంగుతుంది. ఇదిగోండి ఇంకా నేను దోశలకు అయితే రెడీ చేస్తున్నాను. జీలకర్ర వేసుకున్నాను, సాల్టు, అట్లాగే చక్కగా ఉల్లిపాయ దోశ కూడా చాలా బాగా వస్తుందండి. ఊతప్పం కూడా వేసుకోవచ్చు, గుంట పొంగనాలు ఏవైనా సరే అండి. జొన్న దోశ పిండితో మనం ఏమైనా వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు దోశకి ఈ దోశకి పెద్ద తేడానే తెలీదు, అంత టేస్ట్గా రుచిగా ఉంటుంది. మనం హెల్త్ కోసం అప్పుడప్పుడు ఇలా జొన్న దోశలు, రాగి దోశలు అన్నీ వేసుకుంటే మనం కూడా వీక్లీ అదొకసారి ఇదొకసారి అలా ట్రై చేస్తూ ఉంటే మనకు కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మన హెల్త్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా దోశ ఎలా వస్తుందో. ఆనియన్, పచ్చిమిర్చి అవి కూడా వేసుకున్నా కూడా ఉల్లి దోశ చాలా బాగుందండి. నేనైతే మీకు ప్లెయిన్ దోశ చూపిస్తున్నాను. చూసారు కదా దోశ కూడా చక్కగా వస్తుంది, ఎక్కడ అంటుకుపోవటాలు అలాంటివి ఏమీ ఉండవండి. దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మనకి నచ్చిన పల్లీ చట్నీతో కానీ, అల్లం పచ్చడి, అలాగే కందిపొడి ఈ దోశ ఇడ్లీకి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో. ఇంతే అండి ఇవాళ వీడియో. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.